ధర్మరాజు హస్తినాపురం వెళ్లిన కొన్నాళ్లకు నారదుడు వారిని కలిసేందుకు వచ్చాడు. అతని ద్వారా ధర్మరాజుకి కొన్ని వివరాలు తెలిసాయి. అవేంటంటే, ధర్మరాజు ధృతరాష్ట్రుడితో గడిపిన తర్వాత హస్తినాపురం వచ్చాడని చెప్పుకున్నాం. ఆ తర్వాత కొన్నాళ్లు ధృతరాష్ట్రుడు, గాంధారి, కుంతి వీరి తపస్సంతా బాగానే సాగింది. ఒకరోజు ధృతరాష్ట్రుడు తపస్సు చేసుకోవడానికి గంగా తీరంలో ఉన్న అరణ్యాలకు వెళ్ళాడు. అక్కడ రోజు అగ్నిహోత్రం రగిలిస్తూ ధృతరాష్ట్రుడు తపస్సు తీవ్రంగా చేశాడు. ఒకరోజు వారు తపస్సు చేస్తున్న అరణ్యంలో ఒక్కసారిగా నిప్పు అంటుకుంది. అది చూస్తుండగానే కార్చిచ్చు అయింది. అరణ్యంలో జీవులన్నీ అగ్నికి ఆహుతయ్యాయి. అప్పటికీ తపస్సు వల్ల బలహీనంగా మారిన ధృతరాష్ట్ర గాంధారీలు ఆ కార్చిచ్చు నుంచి తప్పించుకోలేకపోయారు. ఒక్క సంజయుణ్ణి మాత్రం ధృతరాష్ట్రుడు అక్కడి నుంచి పంపించేశాడు. సంజయుడు హిమాలయాల వైపు వెళ్లిపోయాడు. ఆ తర్వాత ధృతరాష్ట్రుడు, గాంధారి, కుంతి పక్కపక్కనే కూర్చున్నారు. వారు ముగ్గురు ఆ కార్చిచ్చుకి ఆహుతయ్యారు. ఇదంతా తెలుసుకున్న నారదుడు ఆ వివరాలను ధర్మరాజుకు చెప్పాడు. పుట్టిన దగ్గర నుంచి అసూయ, అహంకారం, మితిమీరిన పుత్రవాత్సల్యంతో అన్ని పాపాలు చేసిన ధృతరాష్ట్రుడు చివరికి దుర్భరమైన పరిస్థితుల్లో మరణించాడు. దిక్కులేని చావును చూశాడు. ఎంతటి సామ్రాట్ అయినా ధర్మాన్ని పాటించకపోతే వారి జీవితాలు ఎంత దారుణంగా ఉంటాయో చెప్పేందుకు ధృతరాష్ట్రుడే ఉదాహరణ. మహాభారత యుద్ధం తర్వాత పదిహేనేళ్ల పాటు ధృతరాష్ట్రుడు హస్తినాపురంలో ఉన్నాడు. ఆ తర్వాత మూడేళ్లు అరణ్యంలో గడిపి మరణించాడు. వినీ టాయ్స్ అమెజాన్లో కూడా లభ్యం.